హలో ఫ్రెండ్స్, ఈ అందమైన వాతావరణంలో మీకు ఒక అందమైన చెట్టు గురించి చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. అదేం చెట్టు అంటే మా ప్రాంతాల్లో గోన చెట్టు అంటాము, మరికొందరు గోగు చెట్టు అని కూడా అంటారు. ఇప్పుడు ఆ గోగు చెట్టు చూపించబోతున్నాను నేను మీకు. చూడండి, ఇదిగోండి, చుట్టుపక్కల వాతావరణంలో పొలాల మధ్యలో ఒక అందమైన చెట్టు ఉంది కదా, గోగు చెట్టు. ఇదిగోండి, ఇదే ఆ గోన చెట్టు. ఇప్పుడైతే మనము వాటి పువ్వులు, వాటి యొక్క ఉపయోగాలు ఏంటో తెలిసేసుకుందాం రండి. ఇప్పుడైతే మీకు ఆ పువ్వులు ఎలా ఉంటాయి నేను ఏరుకొని చూపిస్తాను. చూడండి, ఈ చెట్టు అయితే ఎక్కుతున్నాను, చాలా ఈజీగా ఉంది ఎక్కడానికి కూడా. నేనైతే ఈ చెట్టు ఎక్కేసాను. ఈ చెట్టు మీద చాలా పువ్వులు ఉన్నాయి. ఈ మధ్యలోకి వస్తే నాకు ఒక తెలియని సువాసన, చాలా సువాసనగా ఉంది. చూడండి, గోగు పువ్వు అయితే ఇలా ఉంటుంది. దీని పరిమళం చాలా అద్భుతంగా ఉంది. అయితే ఈ ఫ్లవర్స్ దేనికి ఉపయోగిస్తారు అనుకుంటున్నారా? మనకి ఈ ఫ్లవర్స్ ఎక్కువగా దేవుడికి అలంకరించడానికి ఉపయోగిస్తుంటారు. అయితే మనము ఏదైనా అమ్మవారి పండుగలు ఇవి చేసినప్పుడు మనం ఘటాల కుండలు ఎత్తుతాం కదా, ఆ ఘటాల కుండల చుట్టూ అలంకరించడానికి ఈ పువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయి. అంటే ఓన్లీ ఘటాల కుండలనే కాదు, మా కొండ ప్రాంతాల్లో అయితే ఏ పండగ చేసినా, ఏ పండగ అయినా కానీ ఈ గోన పూలు మాత్రం తప్పనిసరిగా పెడుతుంటారు. ఇవి ఏ సీజన్ అయినా దొరుకుతాయి కాబట్టి దేవుడికి చాలా ఇష్టంగా పెట్టుకోవచ్చు. ఇవి మల్టీ కలర్స్లో ఉంటాయి. ఎల్లో అండ్ వైట్ ఫ్లవర్ చూపిస్తున్నాను, ఇంకా వేరే కలర్లో కూడా ఉంటాయి, పింక్ అండ్ వైట్. గోగు పూలు ఏదో ఒక టైప్ ఫ్రెండ్స్, చూడండి, పింక్, ఎల్లో అండ్ వైట్ ఈ కాంబినేషన్. ఇందాక చెప్పాను కదా, ఈ రెండు కాంబినేషన్లు ఇటువంటి మల్టీ కలర్స్ ఉంటాయన్నమాట. అయితే మనకి ఈ రెండు చూడడం చాలా బాగున్నాయి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ రెండు చూడడానికి ఈ రెండు కలర్లు అయితే ఉంటాయి. సువాసన మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఏ దేవుడికైనా పెట్టుకోవచ్చు. మనకి ఈ చెట్టు వచ్చేసి వీటికి సీడ్స్ అనేవి ఉండవు, విత్తనాలు అనేసి ఉండవు. ఈ పువ్వులు అలా పడి రాలిపోతాయి. ఇవి మరి వీటికి ఇంకో చెట్టు కావాలంటే ఎలా అని ఆలోచిస్తున్నారు కదా. అయితే మనకి ఈ చెట్టు ఏం చేయాలంటే, ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు తీసుకెళ్ళి వేరే ప్లేస్లో పాతితే అది చెట్టు అవుద్ది అనమాట. అంతే దీని లెక్క. నేను మరికొన్ని ఫ్లవర్స్ అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. ఆ పైకి ఉన్నాయి, నేను ఏరుకొని చూపిస్తాను అవి ఫుల్గా ఎలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, గుత్తు గుత్తులుగా ఉంటాయి ఫ్లవర్స్. ఇలా చూడండి, కాడ ఇలా ఉంటుంది. ఫ్లవర్స్ మొత్తం చాలా స్మెల్ వస్తుంటాయి. అందుకేనేమో దేవుడికి బహుశా ఇష్టము ఇవంటే, ఈ ఫ్లవర్స్ అంటే. ఏ పండుగ అయినా కానీ మేము ఈ ఫ్లవర్స్ని తీసుకెళ్ళి తప్పకుండా పెడుతుంటాము. ఈ చెట్టు మొత్తము ఇలానే ఉంటుంది. చూపించు చెట్టు.
చూడండి, చెట్టు కొమ్మలు అయితే చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి మనము ఏరినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఏరాలి. ఈ కాడలంటే చెట్లంట పాలు వస్తుంటాయి. ఈ పాలు వల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదు. మనకి కావాల్సింది పువ్వులు కాబట్టి మనం ఏరుకొని హ్యాపీగా ఇంటికి తీసుకెళ్ళుకొని దేవుడి పూజలు చేసుకోవచ్చు. చెట్టు కూడా చాలా అందంగా ఉంటుంది. ఆ మొత్తము పూసిన తర్వాత దీని అందమే వేరు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే చిగురిస్తున్నాయి వీని యొక్క ఆకులు. ఈ ఆకుల తర్వాత పూలు వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. చిన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి బుజ్జగించడానికి చెప్తుంటారు కదా, చందమామ రావే గోగు పూలు తేమనేసి. ఆ గోగు పూలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.